ఏమండి, భోజనం చేద్దాం రండి.
అలాగే వస్తున్నాను.
ఏమండి, మంచి సినిమా కొత్తగా రిలీజ్ అయింది, మనం కూడా వెళ్దామండి.
రమ్య ప్లీజ్, నేను నిన్ను తీసుకెళ్ళను. నేను కూడా రాను. సినిమాలు నాకు అలవాటు లేదు. నా తల్లి నన్ను భయభక్తులతో పెంచింది. చిన్నప్పటి నుండి భక్తిలో పెరిగాను. ఇష్టపడి నిన్ను చేసుకున్నాను.
ఏంటో ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళరు, ఇంట్లోనే పడి ఉండాలి ఇంటి కుక్కలా.
సరే రమ్య, మా ఫ్రెండ్ ఫోన్ చేశాడు, వెళ్తున్నాను.
అలాగే అండి. ఏంటో ఈయన అన్ని పాతకాల పద్ధతులే.
హలో సంతోష్, ఎలా ఉన్నారు నాన్న? అమ్మాయి ఎలా ఉంది? బాగుందా? రోజు ప్రార్థన చేసుకుంటున్నారా?
హా అమ్మా, బాగున్నాం. నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను నాన్న. నువ్వు కూడా జాగ్రత్తరా. చిన్నప్పటి నుండి కష్టపడి పెంచాను, చదివించానురా. నీ కుటుంబం అంతా దేవునిలో ఎదగాలి నాన్న.
అలాగే అమ్మా, మా కొరకు ప్రార్థన చెయ్యి. కొత్త సంవత్సరానికి ఇంటికి రా.
అలాగే అమ్మా.
రాజీ, రాజీ, మంచి టీ పెట్టు. హైదరాబాద్ స్పెషల్ ఇరానీ టీలా ఉండాలి. వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండాలి.
అలాగేనండి. టీ తీసుకోండి.
అబ్బా, ఎంత బాగుందో టీ. చాలా బాగా పెట్టావు రాజీ. నాకు యోగ్యురాలు, గుణవంతురాలైన భార్య దేవుడిచ్చాడు. దీన్ని బట్టి దేవునికే మహిమ చెల్లిస్తున్నాను.
Thank you అండి. దేవునికే మహిమ. నేను దేవునికి మహిమకరంగా, మీకు మంచి భార్యగా, పిల్లలకు మంచి తల్లిగా, అత్తామామలకు మంచి కోడలుగా ఉండునట్లు ప్రార్థన చేయండి. నాకు ఈ లోకంలో ఏమీ వద్దు. దేవుని కొరకు నేను, మీరు, మన కుటుంబం వాడబడాలి. అదే నా ఆశ. ఎలాంటి గర్వం రాకుండా ఎప్పుడూ దీనురాలుగా జీవించాలనేదే నా ఆశ అండి.
రమ్య, రేపు మా అమ్మ వస్తుంది, మంచిగా చూసుకోవాలి. నెల రోజులు మనతోనే ఉంటుంది. అన్ని సరుకులు, డ్రై ఫ్రూట్స్ తెస్తాను. మంచిగా అన్ని వండి పెట్టు, సరేనా?
నెల రోజులా? అమ్మో, మీకేం పనిలేదా? ఒక 5 రోజులు ఉంచుకొని పంపించేద్దాం. నాకే ఆరోగ్యం బాగాలేదు, నేను చూడలేను.
నోరు మొయ్, పనికి మాల దానా. ఎక్కడ దొరికావు నాకు నా ప్రాణానికి? నా తల్లి ప్రార్థనా పరురాలు, ఆమె కష్టపడి నన్ను పెంచింది. మా అమ్మ లేకపోతే నేను ఎక్కడి నుంచి వచ్చాను అసలు?
ఆమెకి ఇంకా కొడుకులున్నారు కదా, వాళ్ళు చూడరా?
నోరు మొయ్, ఎక్కువ మాట్లాడకు. నేను ఎలా చెప్తే అలా చేయాల్సిందే. వెళ్ళు, నీ పని చేసుకో.
హలో అమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
ఆ బాగున్నాను, చెప్పమ్మా.
అమ్మా, మా అత్తగారు నెల రోజులు ఉంటారంట. ఆమె నేను మంచిగా చూసుకోవాలంట. డ్రై ఫ్రూట్స్ తెస్తారంట. రోజు తిండి బాగా పెట్టాలంట. సంతోష్ గారు చాలా కోపంగా మాట్లాడారమ్మా. ఏం చేయాలి ఇప్పుడు నేను?
అబ్బో, అన్ని రోజులుంటుందా? నీకెందుకు రాని ఆమెను. మంచి మంచి ప్లాన్స్ నేను ఇస్తాను, భయపడకు.
అలాగే అమ్మా.
Sagar, praise the Lord.
Praise the Lord. ఏంటి ఇలా వచ్చారు? మీ మిస్సెస్ ఎలా ఉన్నారు?
ఆమెకేంటి, చాలా బాగుంది. మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేదు. ఇంటికి తీసుకొచ్చి కొంచెం రెస్ట్ ఇస్తే ఆమె ఆరోగ్యం బాగుంటుందని రమ్మన్నాను. కానీ మా ఆవిడ ఇష్టపడట్లేదు.
సంతోష్, ఎప్పుడైనా దేవుని చిత్తానుసారమైన వివాహమే చేసుకోవాలి. నీవు తొందరపడ్డావు.
నా పేరు సంతోష్, కానీ నా జీవితంలో సంతోషమే లేదు. భార్య దొరికిన వారికి మేలు దొరుకునని బైబిల్లో ఉంది, కానీ నాకు మాత్రం తేలు దొరికింది. నా జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు. ప్రార్థనకు వెళ్దాం రమ్మన్నా రాదు. ఇంకా నన్నే లోకంలోకి లాగుతుంది. నేనేం చేయలేకపోతున్నాను. వివాహం అయ్యాక మారుతుందనుకున్నాను. ఏంటో నా జీవితం ఇలా అయిపోయింది.
బాధపడకు సంతోష్, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. మనిద్దరం ప్రార్థన చేద్దాం.
సరే సాగర్, వెళ్ళొస్తాను.
సరే సంతోష్.
రమ్య, భోజనం పెట్టు.
అలాగేనండి. ఏమండి, మీతో ఒక మాట చెప్పాలి. మన పక్కింటి ఆవిడ బంగారం కొనుక్కుందండి. బంగారం ధర తగ్గిందంట. ఏమండి, ప్లీజ్ ఒక 2 తులాలు నాకు కొనివ్వండి. మంచి నెక్లెస్ చేయించుకుంటాను.
ఇప్పటికే చాలా అప్పులో ఉన్నాం, తెలుసు కూడా ఇలా అడుగుతున్నావు. ఏం చేయాలి? జీతాలు సరిగ్గా రావడం లేదు మనకు.
హలో సంతోష్, రేపు ఉదయం బయలుదేరుతున్నాను రా. సాయంత్రానికల్లా వచ్చేస్తాను. స్టేషన్కి వచ్చేయి నాన్న.
అలాగే అమ్మా, జాగ్రత్తగా రండి.
ఏంటంట, మీ మమ్మీ వస్తుందా? ఎంత వెలిగిపోతుంది ముఖం. ఇంకా నా పని అయిపోయినట్టే. దేవుడా!
రమ్య, బాగున్నావా?
బాగున్నాను అత్తయ్య, కూర్చోండి, కాఫీ తెస్తాను.
అలాగే అమ్మా.
రమ్య, అమ్మకు కీమా తెస్తాను, వండిపెట్టు.
అలాగే అండి. కీమా వండి చాలా తక్కువ కూర పెడతాను. ఈమె తొందరగా వెళ్ళాలంటే కూరలో కారం ఎక్కువ వేస్తాను. మా అమ్మ ఇలానే చేయమని చెప్పింది, ఇలాగే చేస్తాను. అత్తయ్య, భోజనం తినండి.
అబ్బా, కూరంతా కారం ఉప్పు ఇవేమీ నాకు వద్దు కానీ టమాటా కూర వేయమ్మా.
అలాగే అత్తయ్య.
బాబోయ్, ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను. పొమ్మనలేక పొగపెట్టినట్టు పెడుతుంది. నా బంగారు కొడుకుని ఈమె చేతిలో పెట్టాను. నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది. నేను ఇంక వెళ్ళిపోతాను. నాన్న సంతోష్, ఇవన్నీ నువ్వు ఎలా భరిస్తున్నావురా? మన ఇల్లు పరలోకంలా ఉండేది, ఇప్పుడేంటో ఇలా అయిపోయింది. జాగ్రత్త నాన్న, నేను ఊరు వెళ్ళిపోతాను.
అమ్మా, ఈమె జగడగొండి. నేను అలాగే ఈమెను భరిస్తున్నాను. నా కొరకు ప్రార్థన చేయమ్మా. నేనేమి చేయలేకపోతున్నాను. ఏమన్నా అంటే అలిగి పడుకుంటుంది. ఇల్లంతా నరకంలాగా చేస్తుంది. నాకు మనశ్శాంతే లేదమ్మా.
నాన్న, ధైర్యంగా ఉండు, ప్రభు తప్పక కార్యం చేస్తాడు. మీరిద్దరూ ప్రేమగా ఉండాలిరా.
రమ్య, మమ్మీ ఆరోగ్యం బాగాలేదని ఇక్కడికి రెస్ట్ తీసుకుంటుందని నేను తెచ్చుకుంటే కూరలో కారం ఉప్పు ఎక్కువ వేసి భోజనం సమయానికి పెట్టగా అనారోగ్యంతోనే నా తల్లి వెళ్తుంది. చూడు రమ్య, నీవు ఒక అత్తగారి అవుతావు. నీకు వచ్చిన కోడలు నిన్ను అలాగే చూస్తుంది. మనం ఏం విత్తుతామో ఆ పంటనే కోస్తాం. జాగ్రత్త.
అసలు నేనేం చేశానండి?
ఎవరో వచ్చినట్టున్నారు.
Praise the lord Sagar. బాగున్నారా?
చాలా బాగున్నాం. మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. రాజీ, మంచిగా వేడివేడి కాఫీ తీసుకొనిరా.
అలాగే అండి.
రాజీ, ఇదిగో సంతోష్, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్.
అవునా? ప్రైజ్ the lord అన్నయ్య, ఎలా ఉన్నారు?
బాగున్నాను చెల్లి. చెల్లెలంటే నాకు చాలా ఇష్టం. నాకు చెల్లెలు ఎవరు లేరమ్మా.
నేనున్నాను కదన్నయ్య. దేవుడు ఈరోజు నాకు ఒక అన్నయ్యనిచ్చాడు. దేవునికే మహిమ. అన్నయ్య, ఈసారి వదిన్ను కూడా ఇంటికి తీసుకురండి.
అబ్బో, అన్నా చెల్లెలు భలే కలిసిపోయారే.
రండి అన్నయ్య, భోజనం చేద్దాం.
అలాగే అమ్మా. సరే సాగర్. సరే అమ్మా, వెళ్ళొస్తాను. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం.
ఏంటండి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు? చూసి చూసి మీరు రాలేదని భోజనం చేసేసాను. మీకు పెట్టనా?
వద్దు రమ్య, నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. అక్కడే భోజనం చేశాను. చాలా ప్రేమ కలిగిన కుటుంబం. ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ. నువ్వు కూడా దేవుని నమ్ముకో రమ్య, మన కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది.
అమ్మో, నేను సినిమాలు చూడకుండా ఉండలేను, సీరియల్స్ చూడకుండా అసలు ఉండలేను, బ్యూటీ పార్లర్కి వెళ్లకుండా ఉండలేను బాబోయ్. మీ దేవుడు మీకు, నా దేవుడు నాకు. నన్ను బలవంతం చేయకండి.
దేవా, ఈమెతో మాట్లాడలేకపోతున్నాను, ఈమెను మార్చు తండ్రి. రమ్య, సరే కానీ నా ఫ్రెండ్ సాగర్ వాళ్ళ ఇంటికి మనల్ని ఆహ్వానించాడు. రేపు వెళ్దాం.
అలాగేనండి.
రాజీ, ఇవాళ మన ఇంటికి సంతోష్ తన భార్య వస్తున్నారు. ఆమెకి దేవుని కోసం అస్సలు తెలియదు. నువ్వే తనకి దేవుని ప్రేమ చూపించాలి.
అలాగేనండి. మంచి మంచి కూరలు చేశాను. చికెన్ బిర్యానీ, దోసకాయ పచ్చడి, టమాటా పప్పు, berachah సాంబార్ అన్నీ చేశాను.
ఇంత త్వరగా ఎలా చేసావు రాజీ? సరే, వాళ్ళు వచ్చినట్టున్నారు చూడు.
Hello Sagar, praise the Lord. చెల్లి బాగున్నావా? ఇదిగో మా ఆవిడ రమ్య.
హలో అన్నయ్య, బాగున్నారా? సంతోష్ గారు చెప్తూ ఉంటారు మీ గురించి, మీ కుటుంబం గురించి.
అవునా చెల్లి, ఇదిగో ఈమె నా భార్య రాజీ. దేవుడు నాకు ఇచ్చిన చాలా మంచి భార్య. మా అమ్మ తర్వాత నా భార్య నన్ను మా అమ్మలాగే చూసుకుంటుంది. యోగ్యురాలు. సామెతలు 12:4 ఏముందంటే, యోగ్యురాలైన భార్య తన పెనిమిటికి కిరీటం, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు.
అన్నయ్య రండి, చేతులు కడుక్కోండి, భోజనం చేద్దాం. రమ్య, ఈ రోజు నుంచి మిమ్మల్ని వదినా అని పిలుస్తానే.
చాలా సంతోషం. అలాగే వదినా.
ఇన్ని వంటలు మీరే చేశారా వదినా?
అవును వదినా, మీకోసమే చేశాను.
సంతోష్, వీళ్ళిద్దరూ చాలా బాగా కలిసిపోయారు. చెల్లి కూడా ప్రభువుని అంగీకరిస్తే చాలా బాగుంటుంది కదా.
వదినా, మీ ఇంట్లో అడుగు పెట్టగానే ఏదో తెలియని సంతోషం, ప్రేమ కనిపిస్తున్నాయి. నిజమైన సంతోషం, ప్రేమ నేను ఎప్పుడూ అనుభవించలేదు. నేను పెరిగిన విధానాలు వేరు. వేరే వాళ్ళు బాగుపడుతుంటే చూడలేను. అంతా స్వార్థంతో కూడిన ప్రేమే. డబ్బుంటే ప్రేమించడం, లేకపోతే దూరం పెట్టడం. ఎంతోమందిని చూశాను. కానీ మీరు అలా లేరు వదినా. యేసుప్రభు బిడ్డల్లో ఇంత ప్రేమ ఉంటుందని నేను ఈరోజే తెలుసుకున్నాను.
వదినా, నేను కూడా ఇంతకు ముందు ఇలానే ఉండేదాన్ని. దేవుడంటే ప్రేమంటే తెలీదు. ఒక స్నేహితురాలు దేవుని గూర్చి చెప్పింది. నన్ను చర్చికి తీసుకెళ్ళింది. నేను అప్పుడే ప్రభువుని నా సొంత రక్షకునిగా అంగీకరించాను. ప్రభువు నా జీవితాన్ని మార్చేశారు. నేను రక్షించబడిన తర్వాత మీ అన్నయ్య మ్యాచ్ వచ్చింది. దేవుడు నాకు మంచి భర్తనిచ్చాడు.
అవునా వదినా?
అవును వదినా, మనమందరం పాపులమని బైబిల్ చెబుతుంది.
పాపులంటే ఒకరిని చంపితే లేక దొంగతనం చేస్తే, ఒకరిని మోసం చేస్తేనో పాపం కదా. నేను అలాంటి పనులు ఏమీ చేయలేదే. అన్నీ మంచి పనులే చేశాను. బీదల్ని ప్రేమిస్తాను. చివరికి చీమలకు కూడా హాని చేయను. అసలు ఏ పాపం చేయలేదు నేను.
మనము పాపంలో పుట్టాము, పాపంలోనే పెరిగాము, జన్మతః పాపులము. మన పాపాలు పోవాలంటే పవిత్రమైన రక్తం కావాలి.
పవిత్రమైన రక్తమా? అదెక్కడ దొరుకుతుంది?
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనని 1 తిమోతి 1:15లో ఉంది. యేసు ప్రభు పరిశుద్ధుడు, కామ క్రోధ మద మత్సరము లేనివాడు. ఆ యేసు రక్తమే మనల్ని పవిత్రులుగా చేస్తుంది అని బైబిల్లో 1 యోహాను 1:7లో ఉంది. చాలామంది గొర్రెలు, మేకలు, కోడల రక్తము మన పాపాల్ని తీసివేస్తుంది అనుకుంటారు. కానీ అది అసాధ్యమని బైబిల్ చెప్తుంది.
అవునా వదినా? ఇవన్నీ నాకు తెలియదు. మీ ఇంటి వాతావరణం, మీ ప్రేమ నన్నెంతో ఆకర్షించాయి. నాకు ఆ నిజమైన దేవుడు యేసుప్రభు కావాలి వదినా. నేను కూడా మీతో మందిరానికి వస్తాను.
మంచిది వదినా, ప్రభు అయిన యేసుక్రీస్తుని ఇప్పుడే నేను హృదయంలోకి చేర్చుకో.
అలాగే వదినా. సంతోష్ గారిని కూడా నేను చాలా బాధ పెట్టాను. మా అత్తగారిని చాలా ఏడిపించాను. నన్ను ఎంతో ప్రేమించేది. ఆమె కూతురు లేరు. కన్న కూతురులా నన్ను చూసుకుంది. నేనే ఎంతో అవమానపరిచి ఇంటి నుండి పంపించేశాను. ఎంత దుర్మార్గురాలనో. దేవుడు నన్ను క్షమిస్తాడా?
తప్పక క్షమిస్తాడు వదినా, ప్రార్థన చేస్తాను నీ కొరకు.
చాలా సంతోషం. అలాగే వదినా.
యేసు ప్రభువా,
యేసు ప్రభువా,
నేను పాపిని, నా పాపములు క్షమించు,
నేను పాపిని, నా పాపములు క్షమించు,
నీ రక్తములో కడుగు.
నీ రక్తములో కడుగు.
ఈ రోజు నుండి నీ కొరకు జీవిస్తాను తండ్రి.
ఈరోజు నుండి నీ కొరకు జీవిస్తాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. అత్తయ్యను కూడా చాలా ఏడిపించాను. నన్ను క్షమించండి. నేను యేసుప్రభుని నా సొంత రక్షకునిగా అంగీకరించానండి.
చాలా సంతోషం రమ్య, నేను నిన్ను క్షమించాను. నువ్వు రక్షణలోకి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thanks అమ్మా రాజీ. చాలా వందనాలు సాగర్.
మా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో నిలుపుము దేవా. మా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో నిలుపుము. నీ ఆశీర్వాదమునంది నిత్యము స్థిరపరచుము, నిత్యము స్థిరపరచుము.